హలో అండి, welcome to Saritha world. Balamrutham పిండితో అమృతంలాగా ఉండే కేక్ని ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మిక్సీ పట్టి పిండిని చక్కగా చేసుకోవచ్చు. చేతికి పిండి అంటకుండా చాలా ప్లఫీగా చాలా స్పాంజీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ పిల్లలకు కూడా హెల్దీ రెసిపీ ఇది అనేది ఖచ్చితంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పర్ఫెక్ట్ కొలతలతో నేను చూపిస్తాను. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని రెండు కప్పుల బాలామృతం పిండి వేసుకోండి. ఇది వచ్చి ఒక కప్పు వంద గ్రాములు, అంటే ఇది రెండు వందల గ్రాముల పిండి. అలాగే రెండు కప్పులకి అరకప్పు పంచదార వేసుకోండి. ఆల్రెడీ మనకి దాంట్లో షుగర్ ఉంటుంది కాబట్టి అరకప్పు అయితే సరిపోతుంది. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా, అంటే మామూలుగా మనకి మైదా గోధుమ పిండి ఎలా అయితే ఉంటాయో అలా వచ్చేలాగున ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వంట సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడా, అది వేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. బేకింగ్ పౌడర్ లేని వాళ్ళు అర టేబుల్ స్పూన్ ఈనో వేసుకోండి. అలాగే దీంట్లోకి ఒక కోడిగుడ్డు పగలకొట్టుకొని వేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక ఎగ్ అయితే సరిపోతుంది. మీరు కొంచెం ఎక్కువ తీసుకుంటే ఎక్కువ వేసుకోండి. అలాగే పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువగా పాలు వేసుకోండి. దీంట్లోనే ఒక పావు కప్పు నూనె వేసుకోండి. నూనె పల్లీ నూనె కాకుండా ఏదైనా రిఫైన్డ్ ఆయిల్ వేసుకోండి. ఈ ప్లేస్లో కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత దీంట్లోకి ఒక అర టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి, మంచి ఫ్లేవర్ కోసం. ఒకవేళ మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే అదైనా సరే వేసి ఇది మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంత కలిసేలాగున అంతా మిక్సీ పట్టిన తర్వాత మనకి బ్యాటర్ వచ్చి ఇలా రెడీ అవ్వాలి. లూజ్గా థిక్గా ఉండకూడదు. మీకు ఒకవేళ బాగా గట్టిగా అనిపిస్తే కొంచెం పాలు వేసుకోండి. లూజ్గా ఉంటే ఇంకొంచెం పిండి, మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ అలా వేసుకోండి. వేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టి దేంట్లో అయితే కేక్ చేసుకోవాలనుకుంటామో దాంట్లో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ ఆ గిన్నె మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకొని దీంట్లో కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఇలా చల్లుకుని మొత్తం డస్టింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంచుల వెంట కింద మొత్తం ఇలా డస్టింగ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఈ పిండి అనేది మరీ లూజ్గా లేకుండా ఇలా ఉండాలి. వేసిన తర్వాత దీని ఒకసారి ఇలా కొంచెం ఎయిర్ బబుల్స్ ఏం లేకుండా కొంచెం ఇలా ట్యాప్ చేసుకుని దీనిపైన మీ దగ్గర ఉంటే ట్యూటీ ఫ్రూటీ వేసుకోండి, లేదంటే నేనైతే సన్నగా డ్రై ఫ్రూట్స్ కట్ చేసినవి వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ కానీ ట్యూటీ ఫ్రూటీ కానీ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ముందుగానే ప్రీ హీట్ చేసుకోవాలి ఒక ఐదు నిమిషాలు గిన్నెని. దాంట్లో ఇలాంటి స్టాండ్ ఉంటే స్టాండ్, లేకపోతే బౌల్ పెట్టుకొని దీంట్లోకి మనం రెడీ చేసుకున్న కేక్ గిన్నె పెట్టుకుని మూత పెట్టి దీన్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు వదిలేయండి. ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే చూడండి చుట్టూ ఉడికింది, మనకి మధ్యలో మాత్రం కొంచెం పిండిగా ఉంది. మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి.
ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. మీకు అది పిండి పచ్చిదనం తగ్గే వరకు ఇలా ఒక రెండు నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటే మనకి చూడండి ఇది అనేది క్లియర్గా మనకి పచ్చిదనం అనేది తగ్గిపోయింది. ఇలా టూత్పిక్ కుచ్చి చూస్తే మనకి టూత్పిక్ కానీ ఏదైనా స్పూన్ కానీ చాక్ కానీ నీట్గా వస్తే రెడీ అయినట్లే. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారే వరకు వదిలేయండి. చల్లగా అయిన తర్వాత సైడ్స్ మనకి ఆల్రెడీ ఇది లూజ్ అయిపోతాయి. చాకుతో ఇంకొంచెం లూజ్ చేసుకుని పైన ప్లేట్ పెట్టి ఇలా రివర్స్ చేస్తే మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది ఈ కేక్ అనేది. చూడండి ఎంత ఈజీగా వచ్చిందో, ఎంత ప్లఫీగా పొంగి ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఎలా వచ్చినా దీన్ని మీకు ఇష్టమైన షేప్లో పీసులు కట్ చేసుకుని సర్వ్ చేసుకోండి. ఇది టూ డేస్ స్టోర్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.